ఇసుక సిచ్యువేషన్ సంబంధించి బ్రీఫింగ్ చేస్తున్నాము. ఆ, ఇది ఎందుకు చేస్తున్నాము? నిన్న చీఫ్ సెక్రటరీ గారు అండ్ ప్రిన్సిపల్ సెక్రటరీ మైన్, తర్వాత కమిషనర్ మైనింగ్ వాళ్ళ ద్వారా ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళు ఆ, ఇసుకలో ఏం జరుగుతుంది, ఇసుక సంబంధించి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, తర్వాత ఏమేమి చర్యలు తీసుకున్నాము అందరికీ బ్రీఫ్ చేయాలి, అలా వాళ్ళు డైరెక్షన్స్ ఇచ్చారు. సో ఆ ఆదేశం మేరకు ఈరోజు ఈ బ్రీఫింగ్ చేస్తున్నాము. సో ఇసుక సంబంధించి నేను free policy free sand policy గురించి ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడతాను. సో ముఖ్యంగా ఆ, ఆ, జిల్లాలో ఒక లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల ఆ, పంతొమ్మిది మెట్రిక్ టన్ శాండ్ మూడు డిపోలో ఉండేవి. అండ్ లాస్ట్ ఒక నలభై ఐదు రోజు నుంచి నూట యాభై ఐదు రూపాయలు పర్ మెట్రిక్ టన్, అంటే ఒక ట్రాక్టర్ అంటే ఏడు వందల ఐదు వందల రూపాయలు. ఇది ఓన్లీ ట్యాక్సెస్, అంటే ఇది కోస్ట్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ జిఎస్టీ పే చేయాలి, సీనరేజ్ ట్యాక్స్ పే చేయాలి, ఆ, అక్కడ జేసీబీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లోడింగ్ చేస్తారు, ఓకే, ఆ, తర్వాత ఎన్వైర్న్మెంటల్ ట్యాక్స్ పే చేయాలి. సో ఇది ట్యాక్సెస్ అంటే నూట యాభై ఐదు రూపాయలు పర్ మెట్రిక్ టన్. ఒక ట్రాక్టర్ చూస్తే ఏడు వందల ఐదు రూపాయలుతో పాటు ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా ఫిక్స్ చేశాము. ఇప్పుడు నేను ఈ నోట్స్లో మీకు షేర్ చేస్తాను. So sand cost plus transportation cost fix చేసి నలభై ఐదు రోజుల నుంచి నడిపిస్తున్నాము. అండ్ ఇప్పటి వరకు చూస్తే, అంటే లాస్ట్ నలభై ఐదు రోజుల నుంచి చూస్తే యాభై ఎనిమిది వేల యాభై ఎనిమిది వేల మెట్రిక్ టన్ ఇప్పటి వరకు అమ్మేసాము. అండ్ తొంభై ఒకటి లక్షల వరకు ఇన్కమ్ కూడా వచ్చింది. ఇది collector account and D D mining joint అకౌంట్లోనే ఉంది. సో ఎప్పుడే గవర్నమెంట్ చెప్తుంది మనం ట్యాక్సీ రూపంలో కట్టిస్తాము. సో ఆ, ప్రతిరోజు రెండు శాండ్ రీచెస్ నుంచి ఇస్తున్నాము. ఆ, నేను కూడా ఇప్పటి వరకు three four times sand reaches visit చేశాను. ఎస్పీ గారు కూడా టైం టు టైం విజిట్ చేస్తున్నారు. నా డిటీసీ ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము, ఎలా జరుగుతుంది, అక్కడ ఏం జరుగుతుంది, అండ్ ఈ కొంచెం కంట్రోల్ చేస్తున్నాము. సో సెకండ్ థింగ్, ట్రాన్స్పోర్టర్స్తో కూడా మీటింగ్ చేశాము. ట్రాన్స్పోర్టర్తో మీటింగ్ చేసిన తర్వాత ఈరోజు కూడా ట్రాన్స్పోర్టర్స్తో కూడా ఒక మీటింగ్ చేసేసి రేట్స్ కూడా ఫిక్స్ చేసాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది కిలోమీటర్ రేంజ్లోనే ఒక ట్రాక్టర్ అంటే పన్నెండు వందల రూపాయలు మా- మాత్రమే ఛార్జ్ చేయాలి. పన్నెండు వందలు మాత్రమే ఎందుకు? మూడు వందల డీజిల్ కాస్ట్ ఉంటుంది ఒక్క వైపు, రెండు వైపు అంటే ఆరు వందల, నాలుగు వందల డ్రైవర్ భత్తా, రెండు వందల రూపాయలు భోజనం ఛార్జెస్. సో పన్నెండు వందల రూపాయలు ప్లస్ పది నుంచి పదిహేను కిలోమీటర్ ఉంటే పద్నాలుగు వందల, పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ ఉంటే పదహారు వందల, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ ఉంటే పంతొమ్మిది వందల, అండ్ ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ ఉంటే రెండు వేల, రెండు వేల ప్లస్ శాండ్ కాస్ట్ ఈ మాత్రమే ఛార్జ్ చేయాలి. ఈ బోర్డు కూడా డిస్ప్లే చేశాము. అండ్ కొన్ని కొన్ని కేసెస్లోనే ఈ ఈ సందర్భంగా అంటే విషయం ఆ, సూచన కూడా ఏం తెలియ తెలియపరచడం జరిగింది దట్ వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. సో లాస్ట్ వీక్ ఒక పది నుంచి పదిహేను ట్రాక్టర్స్ అండ్ ట్రాలీస్ మనం ఆపేసాము.
ఆపిన తర్వాత మళ్ళీ ఒకరోజు ఆపిన తర్వాత వాళ్ళ నుంచి కమిట్మెంట్ తీసుకున్నాము, ఎక్కువ ప్రైస్లో అమ్మకూడదు. సో ఈరోజు కూడా గట్టిగా ఒక మీటింగ్ గట్టిగా గట్టిగా చెప్పడం జరిగింది మీటింగ్లో that transporters ఈ రేట్స్ వరకు మీరు ఫిక్స్ అప్ అవ్వాలి. సో ఈ రేట్ కూడా నేను మీకు షేర్ చేస్తాను, పబ్లిక్ కూడా ఈ ఐడియా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ యాదమరి యాదమరి మండల్ టు ఈ sand reaches is around twenty five kilometer, so two thousand plus, so two thousand seven hundred రూపాయలనే five metric ton పబ్లిక్కి అవైలబుల్గానే ఉండాలి. So seventy to eighty percent transporters ద్వారా ఇది చేయడం జరుగుతుంది. కొద్దిగా పది పదిహేను ఇరవై శాతం వరకు ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారు. సో మనం వచ్చే కొన్ని రోజుల్లోనే కంట్రోల్ చేస్తాము. ఇంకా ఇప్పుడు చూస్తే జిల్లాలో సుమారుగా ఒక లక్షల ఇరవై ఒక లక్షల ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్ శాండ్ ఉంది. ప్రతిరోజు రెండు స్టాక్ పాయింట్ నుంచి పదిహేను వందల మెట్రిక్ టన్ శాండ్ డిస్పాచ్ చేయడం జరుగుతుంది ప్రతిరోజు. ఎనిమిది వందల ఒక స్టాక్ పాయింట్, ఏడు వందల ఒక స్టాక్ పాయింట్. సో కనీసం ఒక డెబ్బై నుంచి ఎనభై రోజుల వరకు మన దగ్గర శాండ్ ఉంది. ఈ మధ్యకాలంలో మనం శాండ్ రీచెస్ కూడా ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము. శాండ్ ఒక్కసారి అక్యుములేట్ అయిపోయిన తర్వాత అవసరం ఉంటే బయట జిల్లా నుంచి కూడా శాండ్ ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మన ఒకటి ఒకటి ఆబ్జెక్టివ్ అంటే శాండ్ తక్కువ కాస్ట్లోనే, మేనేజబుల్ కాస్ట్లోనే పబ్లిక్కి ఏర్పాటు చేయాలి. సో ఈ పాలసీతో పనిచేస్తున్నాము. సో ఈరోజు ఎందుకు పిలిచాము, ఈ శాండ్ బుకింగ్ కూడా ఒక చోట జరుగుతుంది, శాండ్ లోడింగ్ కూడా ఒక చోట జరుగుతుంది. ఇప్పుడు sand booking and sand loading సెపరేట్గా చేస్తున్నాము. పక్కన సచివాలయంలోనే శాండ్ బుకింగ్ చేయడం జరుగుతుంది. సింపుల్, ఒక ఐదు వందల మీటర్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్. అండ్ then వాళ్ళు అక్కడ ఆన్లైన్లో ఎంట్రీ చేసేసి, ఒక ఆన్లైన్, ఇప్పుడు ఆన్లైన్ కాదు, ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఎంట్రీ చేసేసి స్లిప్ తీసుకుని డబ్బు పే చేసిన తర్వాత శాండ్ రీచ్కి వెళ్తారు. శాండ్ రీచ్లోనే ఆ స్లిప్ చూపించుకొని you know sand loading జరుగుతుంది అండ్ శాండ్ డిస్పాచ్ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ సచివాలయం పేరు ఈజ్
పెద్ద కాలువ పెద్ద కాలువ.
పెద్ద కాలువ. పెద్ద కాలువ సచివాలయంలో మనం బుకింగ్ స్టార్ట్ చేస్తాము. ఇంకొకటి ఇరవై ఒకటి నుంచి ఆన్లైన్ సిస్టమ్ స్టార్ట్ అవుతుంది, ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి. ఈ ఆన్లైన్ సిస్టమ్ అంటే public you know sand booking online process ద్వారా అక్కడే డబ్బు పే చేసుకుని ట్రాన్స్పోర్టర్స్ బుక్ చేసుకుని you know sand delivery చేయడం జరుగుతుంది. ఇంకా క్లారిటీ వస్తుంది. మేము క్లారిటీ ఆ క్లారిటీ వచ్చిన తర్వాత అందరికీ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాము. కొన్ని సందర్భంగా ఉన్నాయి వేర్ ఇలీగల్ శాండ్ మైనింగ్ కొన్ని రీచెస్లో జరుగుతుంది, ఆ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఒకటే ట్రాక్టర్, రెండు ట్రాక్టర్, మూడు ట్రాక్టర్. నాకు కూడా ఫోన్ వస్తున్నాయి, సో నేను కూడా basically S C B as well as police రెవెన్యూకి information ఇస్తున్నాము. ఇప్పటి వరకు చూస్తే డెబ్బై నాలుగు ట్రాక్టర్స్ మనం సీజ్ చేశాము. డెబ్బై నాలుగు ట్రాక్టర్స్ సీజ్ చేసేసి సుమారుగా ప్రతి ఒక్క ట్రాక్టర్కి ఐదు వేల నుంచి ఆరు వేల ఫైన్ ఉంటుంది. సో ఫైన్ వేసేస్తున్నాము. కానీ ఇంకా కంట్రోల్ చేయాల్సింది మూడు మండలం, పుత్తలపట్టు పుత్తలపట్టు, జీడీ నెల్లూరు, నగరి అండ్ పలమనేరు. సో ఈ నాలుగు మండలంలో అటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. So we will be very strict. ఎవరైనా బేసిక్లీ అటువంటి ఇలీగల్ మైనింగ్ చేస్తే మనం గట్టిగానే ఉంటాము. సో ఈ సిస్టమ్స్ ఈ సిస్టమ్ కరెక్ట్గా నడుస్తున్నాయి. ఈ సిస్టమ్ కరెక్ట్గా అంటే లంచం లేకుండా, తర్వాత పాలసీ అనుకూలంగా ఈ సిస్టమ్ నడుస్తున్నాయి. ఒక నాలుగు ఐదు ఫీడ్బ్యాక్ సిస్టమ్స్ మనం ఏర్పాటు చేశాము. ఒకటే ఫీడ్బ్యాక్ సిస్టమ్ అంటే డిటీసీ ఫీడ్బ్యాక్ సిస్టమ్, వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఒకటే ఇన్ఫర్మేషన్ సిస్టమ్ కన్జ్యూమర్స్తో మాట్లాడుతున్నాము. మూడోది పోలీస్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము. నాలుగోది మీడియా మిత్రుల నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని time to time time to time rectification చేస్తున్నాము. సో ఎవరు ఎవరైనా ఎవరికి బేసిక్లీ ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే that depot నుంచి ఎక్కువ ప్రైస్లో అమ్ముతున్నాము, డిపో నుంచి అదనంగా డబ్బు తీసుకుంటున్నాము, డిపో నుంచి రాత్రి శాండ్ డైవర్జన్ చేయడం జరుగుతుంది, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఎప్పుడైనా ఎవరైనా ఎవరి దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇవ్వచ్చు, ప్రూఫ్తో సహా. ఓకే, సెకండ్ థింగ్, ప్రతి ఒక్క పది రోజుల్లో సైంటిఫిక్ సర్వే చేస్తున్నాము, ఈటీపీబీఏ సర్వే చేస్తున్నాము. ఈటీపీబీఏ సర్వే అంటే ఏం సర్వే ఏముంటుంది, రోవర్తో సర్వే చేసిన తర్వాత ఇంత శాండ్ ఏం అంటే క్వాంటిటీ శాండ్ అవైలబుల్గానే ఉంది, ఈ సర్వే కూడా చేస్తున్నాము. ఇప్పటి వరకు మూడు సర్వే చేశాము. ఫస్ట్ సర్వే అంటే ఈ ఆపరేషన్స్ స్టార్ట్ అయ్యే ముందు ఒక లక్ష ఎనభై నాలుగు వేల శాండ్ ఉంది సర్వే చేశాము. ఇంకొక సర్వే చేశాము, ఒక లక్ష నలభై వేల శాండ్ ఉంది సర్వే చేశాము. జస్ట్ ఈ పన్నెండు పన్నెండు ఆగస్టు కూడా సర్వే చేశాము. ఆ సర్వే పరంగా మన దగ్గర ఎంత శాండ్ ఉంది, ఈ శాండ్ ఈ పేపర్తో మనం ఇప్పుడు డిస్పాచ్ చేసాము మ్యాచ్ అవుతుందా లేదా, సో ఆ పేపర్తో పేపర్లో ఏం శాండ్ ఉంది, ఫిజికల్గా ఏం శాండ్ ఉంది, ఈ రెండు నంబర్స్ మ్యాచ్ అవుతున్నాయి. సో ఒక లక్షల ముప్పై ఎనిమిది వేల యాజ్ పర్ ఈటీపీబీ సర్వే, సిమిలర్గా మనం సైంటిఫిక్ సర్వే కూడా అంత ఉంది, ఆ సర్వే మ్యాచ్ అవుతుంది. బట్ స్టిల్ ఎవరి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే దట్ రాత్రి రాత్రి ఎలా డైవర్జన్ చేస్తున్నాము ప్రూఫ్తో సహా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. సో సో బేసిక్లీ ఈరోజు మీటింగ్ ఏం చేస్తున్నాము, ఒకటి ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్టర్స్ ఖచ్చితంగా రేట్ పాటించేయాలి, ఏమేమి రేట్ ఫిక్స్ చేసాము. రెండు స్టాక్ పాయింట్స్ నుంచి మనం ఈ అలా శాండ్ ఇస్తున్నాము, ప్రతిరోజు పదిహేను వందల మెట్రిక్ స్టాండ్స్ టన్ శాండ్ ఇస్తున్నాము. మూడవది కొన్ని కొన్ని ఇలీగల్ శాండ్ మైనింగ్ కేసెస్ కూడా దృష్టికి వస్తున్నాయి, మనం యాక్షన్ తీసుకుంటున్నాము. ఎందుకు? Because ప్రతి వారం మనం సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియాకి కూడా ఒక రిపోర్ట్ పంపిస్తున్నాము.
That organised mafia లాగా క్రైమ్ ఇసుక సంబంధించి జరగట్లేదు జిల్లాలో. ఓకే, కరెక్ట్గా చర్యలు తీసుకుంటున్నాము, అటువంటి రిపోర్ట్స్ పంపిస్తున్నాము. ఏమేమి వైలేషన్స్ జరుగుతున్నాయి ఆ వైలేషన్స్ రాసుకుని రిపోర్ట్ ఎంత ఫైన్ పెడుతున్నాము ఆ ఫైన్ రాసుకుని బేసిక్లీ హెడ్ ఆఫీస్కి రిపోర్ట్ పంపిస్తున్నాము. వాళ్ళ ద్వారా సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి కూడా రిపోర్ట్ పంపడం జరుగుతుంది. So this is what we wanted to say. And ఇప్పుడు ఒక కంట్రోల్ రూమ్ నంబర్ కూడా మీతో షేర్ చేస్తాము. సో డిడిఏ ఒక one number we will share by tomorrow and press రిలీజ్లోనే ఇవ్వాలి. అండ్ సో గవర్నమెంట్ ఆదేశం వరకు శాండ్ మీద ఫోకస్ పెట్టాలి, శాండ్ అవైలబిలిటీ ఉండాలి, ఇలీగల్ మైనింగ్ కంట్రోల్ చేయాలి, ట్రాన్స్పోర్టర్స్ కరెక్ట్గా రేట్ you know తీసుకోవాలి పబ్లిక్ నుంచి. ఈ నాలుగు ఐదు పాయింట్స్ మీదనే ఈరోజు మనం బ్రీఫింగ్ చేస్తున్నాము.
మేజర్గా తీసుకున్నవి ఏడు లారీలు ఉన్నాయి. ఇంటి కోసం లారీల్లో తీసుకుని వెళ్తారా? రెండు జేసీబీలు కూడా పట్టుకోవడం జరిగింది.
లారీలో కాదు సార్, ట్రాక్టర్లు.
మేము ఫోర్టీన్ కేసెస్ రిజిస్టర్ చేశాము.
ట్రాక్టర్లో మ్యాన్ పవర్తో వాడితే.
ఇందులో seven lorries and two J C Bs పట్టుకోవడం జరిగింది. ఎలిగేషన్ ఈజీ, నేను అదే అంటున్నాను. మీరు ఏ ఏరియాలో స్పెసిఫిక్గా వాళ్ళ ఇంటి కోసమని మీరు ప్రూవ్ చేయండి, then we will verify.
కూలో.
And control number already అందరికీ షేర్ చేశాము. రీసెంట్గా మేము లాస్ట్ వన్ మంత్లో రెస్పాన్స్ టైం ఎలా ఉందనేది కూడా మేము చెప్పడం జరిగింది. సో విలేజెస్లో డిస్టెన్స్ ఎక్కువ ఉన్నదాన్ని బట్టి అక్కడికి రీచ్ అయ్యే టైం మారుతుంది. సో యావరేజ్గా టౌన్లో సెవెన్ టు టెన్ మినిట్స్ మధ్యలో రీచ్ అవుతున్నాం. ఇప్పుడు ఎక్కువ వచ్చే కంప్లైంట్స్ న్యూసెన్స్ కానీ, husband and wife, family related, లేకపోతే ల్యాండ్ డిస్ప్యూట్స్, లేదా ప్రాపర్టీ డిస్ప్యూట్స్, లేకపోతే మనీ ఇచ్చే మనీ రిలేటెడ్, ఈ కంప్లైంట్స్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. సో నిన్న ఈరోజు కూడా ఇప్పటికీ, సో ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా మా కమాండ్ కంట్రోల్ నెంబరు, ఈ నెంబర్ అందరి దగ్గర ఉందని అనుకుంటున్నాను. దీనికి రోజు కంప్లైంట్స్ వస్తున్నాయి. ఒకవేళ డయల్ వన్ వన్ టూ నుంచి అయినా రీడైరెక్ట్ అవుతాయి, లేదంటే మా కమాండ్ కంట్రోల్కి nine double four zero nine double zero double zero five ఈ నెంబర్కి ఎవరైనా ఎటువంటి సమయంలోనైనా చేయొచ్చు. అండ్ ప్రతి కంప్లైంట్కి సంబంధించింది కంప్లైంట్ ఎవరిచ్చారు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంటి, ఏ టైప్ ఆఫ్ కంప్లైంట్ ఇచ్చారు, అలానే దాన్ని రిడ్రెస్ చేసిన కానిస్టేబుల్ కానీ, హెడ్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ ఎవరు, దీని మీద ఎఫ్ఐఆర్స్ అయినాయా లేదా, అండ్ రెస్పాన్స్ టైం ఎంత అనేది కూడా రోజు చెక్ చేయడం జరుగుతుంది మా డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్లో. సో యావరేజ్గా సుమారుగా ఒక ఎయిటీ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈరోజు ఇప్పటి వరకే సుమారుగా థర్టీ సెవెన్ కంప్లైంట్స్ వచ్చినాయి. సో ఇదైతే రోజు రన్ అవుతుంది. అండ్ డైరెక్ట్గా మా నెంబరు అందరికీ తెలిసిందే, so nine double four zero, so మా నెంబర్ కూడా అందరి దగ్గర ఉంది. సో ఎస్పీ చిత్తూరు నెంబర్కి రోజు అన్ని రకాలు, ఈవెన్ మదనపల్లి నుంచి కూడా ఇప్పటికీ మాకు కాల్స్ వస్తున్నాయి, తిరుపతి ఓల్డ్ జిల్లా నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి. So nine double four zero seven nine six seven double zero ఈ నెంబర్కి కూడా కంప్లైంట్స్, వాట్సాప్లో కంప్లైంట్స్ ఏవి ఇచ్చినా సరే ఇమీడియట్గా మేము ఎంక్వైరీస్ చేసి దాని గురించి రిడ్రెస్ తీసుకుంటున్నాము. అలానే సో ఎవ్రీ మండే మన దగ్గర ఉన్న దానికి కూడా సుమారుగా యావరేజ్గా ఫార్టీ నుంచి ఫిఫ్టీ మధ్యలో కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. వాటిని కూడా వీలైనంత తొందరగా మేము రిడ్రెస్ చేస్తున్నాము. సో ఈ నెంబర్స్ ఏదైనా సరే మీరు డయల్ వన్ వన్ టూ కానీ, లేకపోతే కమాండ్ కంట్రోల్ ఆఫ్ చిత్తూరు కానీ, లేకపోతే నా పర్సనల్ నెంబర్ అంటే నా అఫీషియల్ నెంబర్ కానీ, దీనిలో దేనికైనా సరే కంప్లైంట్స్ రావచ్చు.